హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కావ్య బంటితో మాట్లాడి అప్పు కళ్యాణ్ కోసం ఒక రూమ్ని అరేంజ్ చేస్తుంది. కావ్య మనసులో కళ్యాణ్ గారు ఇలా బయట ఉంటేనైనా కష్టం విలువ తెలిసి తన భార్యను ఎలా పోషించుకుంటారో తనకి తెలుస్తుంది, అనామిక అన్న మాటలన్నీ అబద్ధమవుతుంది అని చెప్పి ఇంకా ఇంటికి వెళ్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి రుద్రాని మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అందరి ముందుకి వచ్చి కళ్యాణ్తో పాటు అప్పుని కూడా ఈ ఇంటికి తీసుకురావడానికి నేను ఒప్పుకుంటున్నాను అని అందరి ముందు చెప్తుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి మాటలు విన్న రాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. పిన్ని, నువ్వు ఈ మాట కోసమే నేను ఎదురు చూస్తున్నాను. నువ్వు ఇప్పుడు అన్నావు కదా, నేను వెంటనే వెళ్ళి కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకొస్తాను. కావ్య రా వెళ్దాం అని అంటాడు రాజ్. నేను రానండి అని అంటుంది కావ్య. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇందిరాదేవి కావ్యతో, అమ్మ కావ్య, నువ్వేనా ఇలా అంటుంది? ఎందుకు నువ్వు రాజ్తో పాటు వెళ్ళి కళ్యాణ్ని ఇంటికి తీసుకురావడానికి ఇష్టంగా లేవు అని అడుగుతారు ఇందిరాదేవి. అమ్మమ్మ గారు, కవిగారు సంతోషంగా ఉండడం నాకు ఇష్టమే. కవిగారు ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఈ సందర్భంలో కవిగారు అప్పుని పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరూ ఈ ఇంటికి రావడం కరెక్ట్ కాదేమోనని నా మనసు నాకు అనిపిస్తుంది. అది మాత్రమే కాదు, నేను ఎందుకు బలంగా కవిగారిని ఇంటికి తీసుకురావద్దు అని చెప్తున్నాను అంటే, కవిగారికి లోకజ్ఞానం తెలియదని అందరూ అంటున్నారు. కవిగారు ఇంట్లో ఉంటే తప్ప, దుగ్గిరాల ఫ్యామిలీలో ఉంటే తప్ప దేనికి పనికి రారు అని అనామిక చాలాసార్లు అనింది. అనామిక తనకి కవిత్వాలు రాసుకోవడం తప్ప ఏమీ చేత కాదని ఎన్నోసార్లు కవిగారిని అందరి ముందు అవమానించింది. ఒకవేళ కవిగారు తన ఐడెంటిటీని చెప్పుకోవాలంటే అది కేవలం దుగ్గిరాల ఇంటూ మాత్రమే కాకూడదు. ఇలా అప్పుని పెళ్లి చేసుకొని తను కొన్ని రోజులు బయట ఉంటేనైనా తనకంటూ ఒక ఐడెంటిటీ అనేది క్రియేట్ అవుతుంది. కవిగారికంటూ తన కళకంటూ ఒక గుర్తింపు దొరుకుతుంది. కవిగారు తన కాళ్ళపై తనకి నిలబడే సత్తా ఉంది అని తెలుసుకుంటారు. ఇప్పుడు అప్పు కూడా తనతో పాటు ఉంది కాబట్టి మా అప్పు కళ్యాణ్ గారిని, కవిగారిని బాగా చూసుకుంటుంది. కవిగారికి ఎల్లప్పుడూ తను అండగా నిల్చుంటుంది. కవిగారు అంచెలంచెలకి ఎదగాలని, తనకంటూ ఒక గుర్తింపు రావాలనే నేను కోరుకుంటున్నాను తప్ప కవిగారు ఇంటికి వస్తే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కవిగారు ఎప్పుడు ఎవరి ముందు తల దించుకోకుండా ఉండాలని మాత్రమే నేను కోరుకుంటున్నాను అని అంటుంది కావ్య. ఇంకా అందరూ సైలెంట్గా ఉంటారు. రాజ్ మాత్రం అంటే ఇప్పుడు వాణ్ణి అలా బాధలు పెట్టి వాణ్ణి గాలికి వదిలేస్తామా? వాడికి ఎవరు ఏమన్నా వాడి పొటెన్షియల్ ఏంటో నాకు తెలుసు, వాడి కవిత్వాలు ఎంత ఫేమస్సో జనాలకి తెలుసు, అది సపరేట్గా ఎవరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకీ వస్తావా రావా అని అడుగుతాడు రాజ్. లేదండి, నేను నా మనసుని మించి రాలేను, నా మనస్సాక్షి నన్ను ఒప్పుకోవటం లేదు, కాబట్టే మీరే వెళ్ళండి అని అంటుంది కావ్య. ఏ నువ్వు లేకపోతే నేను నా తమ్ముణ్ణి తీసుకురాలనుకుంటున్నావా? అప్పుని కళ్యాణి నేను ఇంటికి తీసుకొస్తాను అని స్పీడ్గా ఇంకా రాజ్ బయలుదేరుతాడు కళ్యాణ్ అండ్ అప్పు దగ్గరికి. ధాన్యలక్ష్మి మాత్రం ఇదిగో ఈ మాటల్లోనే తెలుస్తుంది, నా కొడుకు బయట కష్టపడుతూ చెమటోడుస్తూ ఉంటేనే ఈ మహాతల్లికి చూడ్డానికి సంతోషంగా ఉంటుందంట, అందరి నా కొడుకు కష్టాన్ని చూడాలనుకుంటారు అని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇందిరాదేవి కావ్య దగ్గరికి వస్తుంది. అమ్మా కావ్య, నీ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటో నాకు అర్థమైంది. ఒక రాయి శిల్పంగా మారాలి అంటే ఉలి దెబ్బలు ఖచ్చితంగా తినాలి అనే సూక్తిని నువ్వు చెప్తున్నావు, కానీ వాళ్ళకి అది అర్థం కావటం లేదు. వాళ్ళకి అర్థమయ్యే రోజు ఒకటి వస్తుంది. నేను మాత్రం నీకు సపోర్ట్ చేస్తున్నాను. నా మనవడు ఈ ఇంట్లో ఒకటిగా మాత్రమే కాదు, వాడికంటూ ప్రత్యేక గుర్తింపు రావాలని నేను కోరుకుంటున్నాను అని ఇంకా కావ్యకి ధైర్యం చెప్పి వెళ్ళిపోతారు ఇందిరాదేవి. రుద్రాని మాత్రం మనసులో హ్యాపీగా నేను ఏది కావాలనుకుంటున్నానో అదే జరుగుతుంది. ఇప్పుడు రాజుకి కావ్యకి మధ్యలో పెద్ద చిచ్చ రేగుతుంది. వాడు ఖచ్చితంగా కళ్యాణ్ రాజ్ ఒంటరిగా వెళ్ళాడు కాబట్టి ఇంటికి చచ్చిన రాడు, ఒక్కడే డల్లుగా రాజ్ ఇంటికి తిరిగి వస్తాడు. కావ్యని ఇదంతా నీ వల్లేనని కావ్యని తిడతాడు. నాకు కావాల్సింది వీళ్ళిద్దరి మధ్యలో దూరమే అని హ్యాపీగా ఉంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అప్పు ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. నెక్స్ట్ మంత్ నుండి ఈ ఇంటికి రెంట్ కట్టాలి, ఎలా కట్టాలో అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు కళ్యాణ్. కళ్యాణ్, నువ్వు ఇలా ఇంతగా ఎప్పుడు ఆలోచించి ఉండవు కదా, అన్నీ మీకు వెంటనే దొరుకుతాయి, కానీ నా వల్లే ఇదంతా జరుగుతుంది కాబట్టి ఈ సమస్యని నేనే తీర్చాలి అనుకుంటున్నాను అని పాపం అప్పు అయితే వెంటనే తనకి తెలిసిన డెలివరీ బాయ్స్కి అయితే ఫోన్ చేస్తుంది.
అప్పు ఏంటి రమ్మన్నావు అని అంటారు అప్పు వాళ్ళ ఫ్రెండ్ డెలివరీ బాయ్. నాకు ఒక చిన్న సహాయం చేసి పెట్టాలరా అని అడుగుతుంది. ఏంటప్పు చెప్పు పర్లేదు అని అంటారు ఇంకా అప్పు వాళ్ళ ఫ్రెండ్స్. ఇదిగో ఈ నగల్ని తీసుకువెళ్ళి అమ్మేసి వీటికి సంబంధించిన ఏదైనా తీసుకురండి అని అంటుంది. అప్పు ఈ నగలు అని అంటారు వెంటనే ఆ ఫ్రెండ్స్, అప్పు వాళ్ళ ఫ్రెండ్స్. రేయ్ కంగారు పడకండ్రా, ఇవి గిల్ట్ నగలే, అందుకే ఏదైనా ఫ్యాన్సీ షాప్లో వీటిని అమ్మి ఎంతో కొంత వస్తుంది కదా, వాటిని తీసుకురండి. రేయ్ ఇవి గిల్ట్ నగలు కదా అని తక్కువ చేసి చూడొద్దు, ఇవి సీజెడ్ నగలు కాబట్టి మంచిగానే రేట్ వస్తుంది, వీటిని అమ్మేసి ఏదైనా కావాల్సిన సరుకులు తీసుకురండి అని అంటుంది అప్పు. అలాగే అప్పు ఇప్పుడే వెళ్తామని చెప్పి ఇంకా వెంటనే వెళ్తారనమాట ఆ అప్పు వాళ్ళ ఫ్రెండ్స్. అప్పు వైపు పాపం ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు కళ్యాణ్. ఏందిరా బై ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతుంది. అప్పు నా వల్లే కదా నీకు ఈ కష్టాలన్నీ, ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేసి నిన్ను పోషిస్తానప్పు. ఈ రోజుకి రేపటికైతే సరిపోతుంది కానీ మనం ఇంకా ఇలానే ఉండిపోము కదా, మనకంటూ ఒక బతుకు తెరువు అనేది ఉండాలి కదా. ఖచ్చితంగా నేను కవితలు రాసి నిన్ను పెంచి పోషిస్తాను, కవితలు నేను వెళ్ళి పబ్లిషర్స్తో మాట్లాడతాను అని అంటాడు కళ్యాణ్. సరే సరే రేపు వెళ్ళి మాట్లాడుదులే, అసలే పాపం నిన్నటి నుండి ఏమీ సరిగ్గా తినలేదు, ఆ ప్రసాదం నీకు ఏం సరిపోయిందో లేదో, వాళ్ళు తీసుకురాగానే నీకు వంట చేస్తానులే అని చెప్పి ఇంకా పాపం అలా నవ్విస్తూ ఉంటుంది కళ్యాణ్ని అప్పు. ఇది ఇలా ఉండగా రాజ్ బంటి ద్వారా అప్పు కళ్యాణ్ ఎక్కడ ఉన్నారో తెలుసుకుంటాడు. అప్పు కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వస్తాడు రాజ్. అన్నయ్య నువ్వేంటిక్కడ అని అడుగుతాడు కళ్యాణ్. ఇంకా రాజ్ అయితే చుట్టూ ఇల్లంతా చూస్తూ ఉంటాడు. రేయ్ ఏంట్రా ఇది, నువ్వు ఈ ఇంట్లో ఉండడం ఏంటి, ఇంత చిన్నిల్లు మీరు ఉండడానికి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం నేను ఇలా కష్టపెట్టడం అస్సలు ఇష్టం లేదు. రేయ్ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, పిన్ని నీతో పాటు అప్పుని కూడా ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంది. రండి రండి, ఇంకిక్కడ మీకు ఉండాల్సిన అవసరం లేదు, రండి వెళ్దాం అని అంటారు రాజ్. అన్నయ్య నేను రానన్నయ్య అని అంటాడు కళ్యాణ్. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. చెప్పాను కదా పిన్ని మనస్ఫూర్తిగానే ఒప్పుకుంటుందిరా, నువ్వు రావాలి, నా మాట కూడా వినవా, ఈ అన్నయ్య మాట వినవా, రా వెళ్దాం అని అంటారు రాజ్. అన్నయ్య ఒకవేళ అమ్మ మనస్ఫూర్తిగా ఒప్పుకుని ఉండుంటే ఖచ్చితంగా నీతో పాటు వదిన కూడా వచ్చేది, వదినే నన్ను ఇంటికి తీసుకువెళ్ళేది. కానీ నువ్వొక్కడివి వచ్చావంటేనే అర్థమవుతుందన్నయ్యా వదినకి మేమక్కడికి రావడం కూడా ఇష్టం లేదని. ఎందుకంటే వదిన వచ్చి చెప్తే నేను ఆలోచించేవాణ్ణి, కానీ వదిన రాలేదంటేనే ఆ ఇంటికి వస్తే అప్పుకి ఎన్ని కష్టాలు ఉంటాయో, అప్పు ఎన్ని అవమానాలు భరించాల్సి వస్తుందో నాకు అర్థమవుతుంది. అయినా అన్నయ్య, నేను ఎప్పటి నుండో ఆ ఇంట్లోనే ఉంటున్నాను, ఆ ఇంట్లోనే పుట్టాను, ఆ ఇంట్లోనే పెరిగాను. నాకు బయట ప్రపంచం తెలియదని మీరందరూ అనుకోవచ్చు, కానీ ఒక్కసారి అప్పు మెడలో తాళి కట్టాక ఈ ప్రపంచం నాకు కొత్తగా కనిపిస్తుంది. బ్రతకడానికి ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి నా సొంత కళని నేను నమ్ముకోవాలి అనిపిస్తుంది. అందుకే నేను డబ్బులు సంపాదించడానికి నేను ఎన్నో విధాల ప్రయత్నాలు చేస్తానన్నయ్యా. నన్ను స్వయం శక్తితో నన్ను స్వయంగా ఎదగనివ్వు అన్నయ్యా. నీకు నా మాటపై ఏమాత్రం గౌరవం ఉన్నా మళ్ళీ నన్ను ఇంటికి రమ్మని అడగద్దన్నయ్యా, అడగద్దు అని అంటాడు కళ్యాణ్. అప్పు నువ్వైనా చెప్పప్పు, వీడిలా కష్టాలు పడ్డం నీకైనా ఇష్టమా అని అడుగుతారు రాజ్ అప్పుని. బావా, నేను ఒకటి మాత్రం మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇప్పుడు ఏ విధంగా అయితే కళ్యాణ్ ఆలోచిస్తున్నాడో అది కరెక్ట్ అని నేను నమ్ముతున్నాను. ప్లీజ్ బావా, నా భర్త కళ్యాణ్కి ఇబ్బంది పెట్టే పని నేను ఏది చేయలేను. ఇంకెప్పుడూ ఆ ఇంటికి రమ్మని అడగద్దు బావా. ఒకవేళ మాకు రావాలనిపిస్తే మేమే ఖచ్చితంగా ఇంటికి వస్తాం, అంతేకాని ఇప్పుడు మమ్మల్ని రమ్మని చెప్పొద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు అని అంటుంది అప్పు. ఇంకా పాపం చాలా బాధగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు రాజ్. Thanks అప్పు, నాకు ఇలాంటి సమయంలో నా వెనక నిలబడ్డావు, నాకు అండగా నిల్చున్నావు. ఒకవేళ నీకు వెళ్ళడం ఇష్టమే అని చెప్పుంటే నాకు ఏం చెప్పాలో అర్థమయ్యేది కాదు అని అంటాడు కళ్యాణ్. రే బై, నువ్వు నేను వేరు వేరు కాదు, ఒకటే. ఇప్పుడు మనం భార్యాభర్తలం, నువ్వన్న మాటకి నేను కట్టుబడి ఉండాలి కదా అని అంటుంది అప్పు. అప్పు, నీ నోట్లో నుండి మాటలు చాలా కొత్తగా ఉన్నాయి తెలుసా అని అంటాడు కళ్యాణ్. నీకేంటి, నాకే చాలా కొత్తగా ఉన్నాయి. సరే సరే, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను. వీళ్ళు బట్టలు కూడా తీసుకువచ్చినట్టున్నారు. ఫ్రెష్ అయ్యి వచ్చి వంట చేయడం మొదలు పెడతాను, సరేనా అని ఇంకా అలా స్నానానికి వెళ్తుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాజ్ చాలా బాధగా అండ్ కోపంగా ఇంటికి వస్తాడు. రాజ్ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ధాన్యలక్ష్మి రాజ్తో, రాజ్ తీసుకువచ్చావా? కళ్యాణ్ వస్తానన్నాడా? కళ్యాణ్ ఎక్కడా అని చెప్పి ఇంకా వెంటనే వెతుకుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. రాలేదు పిన్ని, వాడు రానని చెప్పాడు అని అడుగుతాడు రాజ్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. నువ్వు పిలిచినా వాడు రాలేదా రాజ్ అని అడుగుతారు ప్రకాష్.
అవును బాబాయ్, వాడు నేను పిలిచినా రాలేదు, చాలా మొండిగా ఉన్నాడు. కానీ ఒక్క కారణం మాత్రం నాకు అర్థమైంది, కళ్యాణి ఇంటికి రాకపోవడానికి కారణం ఈ కళావతే అని అంటాడు రాజ్. ఒక్కసారిగా రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతుంది. కావ్య షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు కవిగారి ఇంటికి రాకపోవడానికి నేను కారణం ఏంటి అని అడుగుతారు. నువ్వే, 100% నువ్వే కారణం. వాడు వెళ్ళగానే ఏమడిగాడో తెలుసా? ఏమడిగాడో తెలుసా? ఒకవేళ వదిన వచ్చుంటే వదినకి నా బాధ అర్థమయ్యేది, వదిన రాలేదంటేనే ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో నేను అర్థం చేసుకోగలను అని అన్నాడు. అప్పు కూడా కళ్యాణ్కే సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. వాళ్ళిద్దరూ కరెక్ట్గానే ఉన్నారు. అలాంటిది నువ్వు నా భార్యవైండి కనీసం నాకు ఈ విషయంలో నువ్వు అండగా నిల్చోలేదు, నాకు సపోర్ట్ చేయలేదు, నువ్వు నన్ను ఒక భర్తగానే చూడటం లేదు, ఈ విషయంలో నువ్వు నాకు గౌరవం ఇవ్వటం లేదు అని అంటాడు రాజ్. ఒక భర్తగా నన్ను నువ్వు ఓడించావు, ఓడిపోయేలా చేశావు, నన్ను అవమానపడేలా చేశావు అని చెప్పి అక్కడి నుండి స్పీడ్గా రూమ్లోకి వెళ్ళిపోతాడు రాజ్. ధాన్యలక్ష్మి, ఇప్పుడు నీకు చల్లగా ఉందా? వాడు రానన్నాడంట, ఇప్పుడు నీకు సంతోషంగా ఉంది కదా అని కావ్యని తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. కావ్య పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. ఆయన ఇది అవమానంగా ఫీల్ అవుతున్నారు, ఇప్పుడు ఆయనకి నేను ఎలా సర్ది చెప్పాలి, ఈ విషయాన్ని ఎలా చెప్పాలి అని చెప్పి పాపం ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇంకా ఫ్రెష్ అయ్యి పబ్లిషర్ దగ్గరికి వెళ్ళడానికి రెడీ అవుతాడు. కవి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది అప్పు. అప్పు, నేను కొన్ని కవితలు రాశాను కదా, వాటిని కొన్ని నేను ఫోన్లో రికార్డ్ చేసుకున్నాను కాబట్టి వాటిని చూపించి పబ్లిషర్స్తో నా కవితల్ని ప్రింట్ చేస్తారేమో అడగాలి అని అంటారు కళ్యాణ్. కవి, నువ్వు ఏదనుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది, నువ్వు తప్పకుండా సక్సెస్ అవుతావు అని అంటుంది అప్పు. అప్పు, నాకు ఇంతకుముందు ఇలాంటి సెంటిమెంట్స్ లేవు, కానీ ఇప్పుడు ఎందుకో ఇలా చేయాలి అనిపిస్తుంది. అప్పు, నేను ఇప్పుడు వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు వస్తావా? నువ్వు ఎదురొస్తే కలిసి వస్తుందేమోనని నా మనసు కనిపిస్తుంది అని అంటారు కళ్యాణ్. లేదురాబాయ్, ఇలాంటివి నేను నమ్మను అని అంటుంది అప్పు. నా కోసం అప్పు అని చెప్పి ఇంకా అలా కళ్యాణ్ అయితే అప్పుని ఎదురు రమ్మని చెప్తాడు. ఇంకా అలా పబ్లిషర్ దగ్గరికి బయలుదేరేటప్పుడు అప్పు కళ్యాణ్కి ఎదురు వస్తుంది. కళ్యాణ్ ఇంకా అలా పబ్లిషర్ దగ్గరికి వెళ్తాడు. పబ్లిషర్స్ కళ్యాణ్ కవితల్ని చూస్తాడు. మీ కవితలు చాలా బాగున్నాయి, చాలా ఇన్స్పైరింగ్గా కూడా ఉన్నాయి, కానీ ఇవి ఎంతమంది చదువుతారు, ఎంతమందికి ఆ టేస్ట్ ఉంటుంది అని అడుగుతారు ఆ పబ్లిషర్. సార్, మీరు అలా అంటే నేను తట్టుకోలేకపోతున్నాను, మీరు ఏదో ఒక అవకాశం నాకు ఇవ్వాలి. ఎందుకంటే ఒకవేళ మీకు అర్థం కాదు, కాంప్లెక్స్గా ఉంది అనుకుంటే అందరికీ అర్థమయ్యే విధంగా నేను రాస్తాను సార్, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతాడు కళ్యాణ్. నిన్ను చూస్తుంటే చాలా మంచివాళ్ళలా ఉన్నావు, కానీ ఇప్పట్లో కవితలు ఎవరు చదువుతారు? పోనీ నా దగ్గర ఇంకొక ఐడియా ఉంది. అది ఏంటి అంటే, నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకరు ఈ మధ్యే తనకి పాటలు రాసేవాడు కావాలి అని అడిగారు. నువ్వు పాటలు రాస్తావా అని అడుగుతారు కళ్యాణ్ని ఆ పబ్లిషర్. నీకు ఓకే అంటే నువ్వు ఒక పాట రాసి తీసుకువస్తే వెంటనే పేమెంట్ ఇస్తారు అని అంటారు కళ్యాణ్తో ఆ publisher. Thank you sir, thank you so much, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. మీరు చెప్పినట్టే ఒక పాటని రాసి తీసుకువస్తాను అని హ్యాపీగా కళ్యాణ్ ఇంకక్కడి నుండి బయటికి వస్తారు. కళ్యాణ్ చాలా సంతోషంగా ఉంటారు. కళ్యాణ్ ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా అప్పుని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు కళ్యాణ్. I'm happy అప్పు అని చెప్పి ఇంకా గిరగిరా తిప్పుతూ ఉంటాడు. కవి ఏమైంది, ఉద్యోగం దొరికిందా అని అడుగుతుంది అప్పు. నేను నమ్ముకున్న సరస్వతీదేవే నాకు ఉద్యోగం వచ్చేలా చేసింది, కానీ కవితలతో కాదు, పాటలతో. నేను పాటలు ఎప్పుడూ రాయాలి అనుకోలేదు, కానీ ఇప్పుడు నువ్వు నాకు బాధ్యతగా ఉన్నావు కాబట్టి నేను ఈ పనికి ఒప్పుకోవాల్సి వచ్చింది. ఎవరో ఆ పబ్లిషర్కి తెలిసిన ఫ్రెండ్ అంట, కొన్ని పాటలు రాయమని చెప్పారు. ఒక పాట నచ్చితే మనకే కాంట్రాక్ట్ ఇస్తానని కూడా చెప్పారు. వెంటనే పేమెంట్ కూడా చేస్తానని చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా నువ్వు ఎదురు రావడం వల్లే అప్పు అని అంటారు కళ్యాణ్. ఊరుకో, నీ టాలెంటే నిన్ను నిలబెట్టింది, అన్నీ నాకే క్రెడిట్స్ ఇవ్వద్దు అని అంటుంది అప్పు. ఎప్పుడు ఇంతే కదా, ఏది నువ్వు తీసుకోవు, మంచైనా చెడైనా అని అంటాడు కళ్యాణ్. సరే సరే, ఎప్పుడో వెళ్ళావు, ఆకలేస్తున్నట్టుంది కదా, రా భోజనం వడ్డిస్తాను అని చెప్పి ఇంకా భోజనం వడ్డిస్తూ ఉంటుంది అప్పు కళ్యాణ్కి. అలా కళ్యాణ్ ప్రాబ్లం సాల్వ్ అయ్యి కళ్యాణ్కి ఒక ఆపర్చునిటీ అనేది దొరుకుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.